నైట్ 9 నుంచి 11 గంటల వరకు చేనులోనే ఉంటారు అన్నట్టు.
11 వరకు చేను.
ఆ సమయంలో ఇంతకుముందు ఈ Torch Light అయినప్పుడు ఎలా ఉంటుండే మీకు? రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కే తిమ్మాపూర్ గ్రామము, ఎమ్మిగనూరు మండల కేంద్రము, కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు గోపాల్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి Torch Light. ఇది మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా జ్యోతి కంపెనీ వాళ్ళు, మోహన్ ట్రేడర్స్ అదోని వాళ్ళు దీన్ని రైతు స్థాయిలో అందుబాటులో తీసుకొస్తున్నారు. ట్రాన్స్ఫార్మర్ Torch Light పేరుతోటి ఈ యొక్క అధునాతకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి టార్చ్ లైట్గా చెప్పుకోవచ్చు. గత చాలా రోజుల కిందట కూడా మన ఛానల్లో ఈ యొక్క Torch Light గురించి మనం వివరించడం జరిగింది. చాలా మంది రైతులు ఈ Torch Light కొనుగోలు చేసి కూడా బయట మార్కెట్లో దొరికే నాసిరకం టార్చ్ లైట్తో పోల్చుకుంటే ఈ జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ Torch Light వాడుతున్న రైతులు చాలా వరకు చాలా బాగుందని హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి అందులో ఒక చెప్పుకోదగ్గ రైతు చెప్పొచ్చు ఈ యొక్క గోపాల్ గారు. చాలా రోజుల నుంచి అయితే ట్రాన్స్ఫార్మర్ Torch Light వాడుతున్నారని చెప్తున్నాడు. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు కలిగినాయని చెప్తున్నారు. రాత్రి సమయంలో రైతులు పంట పొలాల్లో నడిచేటువంటి సమయంలో, అదేవిధంగా కరెంటు పోయినటువంటి సమయంలో కూడా ఈ యొక్క Torch Light చాలా వరకు ఉపయోగపడుతుందని చాలా మంది రైతులు తెలియజేస్తున్నారు. మరి ఈ టార్చ్ లైట్ ని గత ఎన్ని రోజుల కింద నుంచి వాడడం జరుగుతుంది, దీని యొక్క ప్రత్యేకతలు ఏ విధంగా ఉన్నాయి, దీన్ని ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుని అయితే ఎన్ని గంటల వరకు పనిచేసే అవకాశం ఉంటుంది, బయట మార్కెట్లో దొరికే నాసి రకం టార్చ్ లైట్తో పోల్చుకున్నట్లయితే ఈ జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ Torch Light ఏ విధంగా ఉపయోగకరంగా ఉన్న విషయాలు అయితే రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే గోపాల్ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు?
నమస్తే సార్. నేను 15 ఏళ్ళు కలిసి Vyavasayam చేస్తాను.
ఓకే, ఎంత భూమి ఉంది సార్? ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నాకు 4 ఎకరాల పొలం ఉంది, 10 ఎకరాలు కౌలుకి వేసుకుంటున్నాను.
కాలు తీసుకోండి. మొత్తం 14 ఎకరాలు.
14 ఎకరాలు.
ఏమేమి పంటలు పండిస్తుంటారు?
మిరప, ఉల్లి, పత్తి, మొక్కజొన్న పంట పండిస్తాను.
ఇవన్నీ ఈ పంటలన్నీ పండిస్తారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఈరోజు మీ దగ్గరకు వచ్చింది ఏంటంటే ఈ జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ Torch Light గురించి మీ అభిప్రాయం ఏ విధంగా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది.
సరే,
ఎట్లా ఈ Torch Light ఎన్ని రోజులు అయింది కొనుగోలు చేసి, ఎప్పటి నుంచి వాడుతున్నారు?
నేను తీసుకుని 8 నెలలు అయింది సార్.
8 నెలల నుంచి వాడుతున్నారా?
వాడుతున్నాను.
డైలీ వాడుతున్నారా, అప్పుడప్పుడు వాడుతుంటారా?
డైలీ చేను పోతుంటే నైట్ తీసుకుని వెళ్తుంటా.
డైలీ నైట్ ఖచ్చితంగా చేను పోతుంటారు.
డైలీ నైట్ చేను పోతుంటా.
ఎందుకు చేనులకి ఏ ఏ పనుల మీద పోతుంటారు మీరు రాత్రి సమయంలో?
పత్తి కానీ మొక్కజొన్న కానీ వేస్తే జముకుల కోసమని తీసుకుపోతూ నైట్ పోతుంది.
ఆహా, పంట పొలాల్లో జింకలు వస్తున్నాయి.
జముకుల కోసం పోతుంటా, చూసుకోవడం పోతున్నా.
ఆహా, అవి రాకుండా చూసుకోవడానికి నైట్ పూట వెళ్తున్నాడు.
నైట్ 9 నుండి 11 గంటల వరకు చేను దగ్గర ఉండొస్తా.
నైట్ 9 నుంచి 11 గంటల వరకు చేనులోనే ఉంటారు అన్నట్టు.
11 వరకు చేను
ఆ సమయంలో ఈ జ్యోతిర్ కంపెనీ వారి Transformer Torch Light తీసుకొని పోతున్నారు అన్నట్టు.
తీసుకుని పోతున్నా.
ఇంతకుముందు ఈ Torch Light అయినప్పుడు ఎలా ఉంటుండే మీకు?
నేను చెల్లి బాట వేసుకుని పోతుండే.
చేనుల బ్యాటు అది ఎట్లా పనిచేస్తుంటుండే? అది
అది మామూలు మా ఒక ఇటు వేసుకుని ముందు వరకు పడుతుంది, మంచి ముందు వరకు కనపడుతుంది, మంచి ముందర దూరం ఏం కనపడలేదు.
మనిషి ముందలే కనిపిస్తుంది, కొంచెం దూరం ఏమేమి ఉందో మరి ఇదేంది ఈ జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ లైట్ ఎట్లా పనిచేస్తుంది?
డోతిరి కమర వాళ్ళు పర్లేదు, ఎక్సలెంట్ పని చేస్తుంది. ఇందులో బ్యాటరీ వేస్తే కిలోమీటర్ దూకు పోతుంది,
ఈ బ్యాటరీ, ఈ ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్లో బ్యాటరీ ఆన్ చేస్తే కిలోమీటర్ వరకు పోతున్నాడు.
కిలోమీటర్ వరకు పోతుంది.
అంటే ఇంతకుముందు పోనేమో ముందో ఒక అడుగు ముందర ఏముందో తెలుసు.
ఒక అడుగు ముందు వేస్తే అంతవరకు పడేది. దీన్ని తీసుకున్నాక ఒక తన బట్టి మొత్తం చేను గారు 1 కిలోమీటరు కొట్టేస్తుంది.
1 కిలోమీటర్ వరకు ఇది.
కిలోమీటర్
అంటే మీరు ఇప్పుడు ఒకవేళ ఇక్కడ నిలబడ్డారు అనుకోండి, చేను మొత్తం ఒకసారి చెక్ చేసుకోవచ్చా ఏమేమి ఉందనేది?
చెక్ చేసుకోవచ్చు, మొత్తం చూపిస్తుంది క్లారిటీగా.
మొత్తం చూపిస్తుందా? క్లారిటీ కనిపిస్తుందా దూరం ఉన్న?
జిమ్ కొంటే జిమ్ కనబడుతుంది, మంచి ఉంటే మంచిగా కనబడుతుంది, క్లియరెన్స్గా
దీనివల్ల ఏం ఉపయోగాలు జరిగినాయి ఈ Torch Light కొనుక్కోవడం వల్ల ఏమేమి జరుగుతున్నాయి ఇట్లా?
మంచిగా ఉపయోగాలు జరుగుతుంది. జిమ్ కుంటే కానీ కనపడుతుంది, కుక్కుంటే కనపడుతుంది, చేనులో మనిషి ఉంటే కానీ కనపడతారు, ఏడ చెట్టు కానీ ఏమని ఉండి కానీ కనపడుతుంది.
ఓకే, ఇప్పుడు రాత్రి సమయంలో మీరు నడుస్తూ ఉంటుంటారు, రాత్రి 9 నుంచి 10 గంటల 11 టైంలో వెళ్తామని చెప్తున్నారు. కరెంటు సదుపాయం కూడా ఉండదు.
లేదు
మనకేంటంటే ఈ చేనులలో చూసుకుంటే పాములు తేళ్ళు ఎక్కువగా ఉంటాయి.
మస్తు తేళ్ళు కానీ పాములు కానీ కప్పలు కానీ ముండ్లు కానీ అన్ని నానా రకాల అంతా ఉంటుంది రస్తల చేనులు కూడా.
రైతులకి విష ప్రాణులు ఏమైనా ఉన్నా కానీ దీనివల్ల కనిపెట్టుకోవచ్చు.
దీనివల్ల బ్రహ్మాండంగా నీట్గా కనపడుతుంది. ఏమి ఏ పుల్లున్న కానీ ముళ్ళున్న కానీ తేలు కానీ కప్ప కానీ పాము కానీ క్లియరెన్స్ కనపడుతుంది. ఇంకా ఇంకా 100 అడుగుల దూరం ఉన్నా కానీ కనపడుతుంది నీట్నెస్.
దీనివల్ల మీరు ముందే జాగ్రత్తగా తీసుకోవచ్చు అన్నట్టు.
జాగ్రత్త తీసుకో
ఒకవేళ ముందు పాము కప్పను లేకపోతే తేలో ఉందనుకో, మీరు Torch Light వేసుకుంటే అది కనిపించిందంటే మీరు ఎమ్మటే పక్కకి జరగడం, సైడ్కి పోతున్నారు.
మన సైడ్ పోతాం,
దీనివల్ల మీ ప్రాణం కూడా రక్షించుకోవచ్చు అన్నట్టు.
రక్షించుకోవచ్చు బ్రహ్మాండంగా.
ఇప్పుడు మీరు Torch Light వాడుతారు కదా, ఎట్లా ఛార్జింగ్ ఎట్లా పెట్టుకోవాలి మనం? ఇది ఛార్జింగ్ ఎంతసేపు పెట్టుకుంటే ఎంతసేపు పనిచేసే అవకాశం ఉంటుంది లైటు?
మనం 4 గంటలు పెట్టుకుంటే ముందర వచ్చేసి 5 నుండి 6 గంటల వరకు వస్తుంది. అది బ్యాక్ సైడ్ వచ్చేసి 6 నుండి 7 గంటల వరకు వస్తుంది.
అబ్బా, దీనికి బ్యాక్ సైడ్ కూడా లైట్లు ఉన్నాయా? బ్యాక్ సైడ్ కూడా లైట్లు వస్తాయా దీనికి?
లైట్ వస్తుంది.
నార్మల్ టార్చ్ లైట్కి ఓన్లీ ఫ్రంట్ సైడే ఉంటుంది కదా,
ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఉంటుంది. దీనికి 2 బ్యాక్ వస్తుంది,
బ్యాక్ సైడ్ ఎన్ని లైట్లు ఉంటాయి?
2 ఉంటుంది, 2 సైడ్ పడుతుంది, 2 లైట్లు.
రెండు లైట్లు వస్తాయి, రెండు సైడ్లు రెండు లైట్లు వస్తాయి. ఇదేంది ఎల్ఈడి లైట్లా?
ఎల్ఈడి లైట్లు,
ఇదేమో ఫ్రంట్ Torch Light లాగా పనిచేస్తుంది, ఇదేమో ఎల్ఈడి లైట్ లాగా వస్తుంది.
ఎల్ఈడి లైట్
ఎట్లా కాంతి బాగా వస్తుందా సైడ్ లైట్లు? వెలుగు ఎక్సలెంట్ వస్తుంది.
అంత ఎక్సలెంట్గా వస్తుంది.
ఓకే, బ్యాక్ లైట్లు ఎట్లా ఉపయోగపడతాయి ఇవి?
బ్యాక్ లైట్లు మంచిగా ఉపయోగపడుతుంది. మనిషి వెనకాడ కళ్ళాలు కోసుకున్నప్పుడు వేసినప్పుడు కానీ తిండికి భోజనానికి, ఇంట్లో కానీ కరెంటు పోతే పిల్లలకు చదువుకునే కానీ మన భోజనం చేసుకునే కానీ మంచిగా ఉపయోగపడుతుంది.
ఓకే, వెనక సైడ్ ఎన్ని లైట్లు వస్తాయి మనకి ఇవి?
2 పడుతుంది.
ఏది ఎల్ఈడి లైట్లా ఇవి?
ఆ ఎల్ఈడి లైట్లు వైట్వి, వైట్ లైట్ పడతాయి.
వైట్ లైట్లు వస్తాయి. ముంగల్దేమో ఫ్రంట్ లైట్ 1 కిలోమీటర్ వరకు వస్తుంది.
1 కిలోమీటర్ పడుతుంది,
ఈ వెనక లైట్ ఏమో మంచిగా ఒక రూమ్లో వచ్చినట్టు వెలుగు వస్తుందా కరెంటు పోతే?
వస్తుంది. మన బల్బు ఎల్ఈడి బల్బు వచ్చినంత వెలుగు వస్తుంది.
ఇంట్లో మనం ఎల్ఈడి బల్బ్ ఎంత పెట్టుకుంటామో.
ఇది ఎందుకని అంత ఫోకస్ వస్తుంది.
ఓకే, రాత్రి సమయంలో ఈ ఎల్ఈడి లైట్లు కూడా వనుకొస్తాయి ఎప్పుడన్నా చేనులలో?
పనికి వస్తుంది.
ఎట్లా?
మనం కళ్ళాల కాడ బొడ్డలు వేసుకుంటే కానీ మిరప వేసుకుంటే కానీ ఉల్లిగడ్డ కళ్ళాలు కానీ మన భోజనానికి కోసుకొని తిండికి మంచి ఉపయోగపడుతుంది.
మీరు రాత్రిపూట చేనుల కోసం తినేటప్పుడు కూడా వనుకొస్తాయి.
మంచి పని
ఏదైనా ఇంట్లో మన చేను కోసినాక కాపలా పెట్టుకొని రాత్రిపూట మనం పండుకునేటప్పుడు కూడా పెట్టి పండుకోవచ్చు, అట్లా కూడా పనిచేస్తుంది.
పట్టుకున్నచ్చు పని చేస్తుంది.
ఇప్పుడు మీరు ఈ Torch Light వాడుతున్నారు కదా, దీన్ని ఛార్జింగ్ ఎట్లా, ఛార్జింగ్ పిన్ ఎట్లా పెట్టుకుంటారు దీనికి?
అవును, మన సెల్ ఫోన్ ఛార్జింగ్ పిన్ పెట్టుకునవచ్చు.
ఏ cell phone type C నార్మల్గా దీనికి వేరే వస్తాయి కదా, సన్న పిన్ వస్తాయి కదా,
Type C. ఎందుకు అట్టు లేదు, మన సెల్ ఫోన్ ఛార్జింగ్ పిన్ వస్తుంది.
అప్డేటెడ్ వర్షన్ ఇచ్చారు అన్నట్టు ఇది.
అవును,
మన సెల్ ఫోన్ పెద్ద ఫోన్లకి ఏది వాడతామో అదే పెట్టుకోవచ్చు అన్నట్టు.
అదే పెట్టుకోవచ్చు,
దీనివల్ల మనం ఏడుకంటే అటు తీసుకోవచ్చు అన్నట్టు.
చేసుకోవచ్చు.
సన్న పిన్ ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి మనం ఈ టైప్ సి ఉంటుంది కాబట్టి ఏడన్నా అటు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అన్నట్టు.
అవును, పట్టుకోవచ్చు.
ఓకే, 4 గంటలు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
4 గంటల ఛార్జింగ్.
ఇప్పుడు మీరు ఛార్జింగ్ కూడా పెడుతున్నామని చెప్తారు కదా, రైతులకి ఏంటంటే ఈ ఛార్జింగ్ ఎక్కిందా లేదా తెలియదు, పెడతాం కానీ అట్లనే పెట్టి వదిలేస్తారు.
అవును.
ఇలా ఛార్జింగ్ ఎక్కిందా లేదా తెలుసుకోవచ్చా? ఇందులో ఏమైనా ఉంటుంది అట్లాంటిది?
ఏ లేదు, మన సైం మన సెల్ ఫోన్ తీరే, మన ఛార్జింగ్ సెల్ ఫోన్ పెడితే అన్ని పాయింట్లు అనేది దీంట్లో కూడా అన్ని పాయింట్లు చూపిస్తుంది.
ఎన్ని పాయింట్లు ఉంటుంది ఇందులో?
దీనిలో 4 పాయింట్లు ఉంటుంది.
4 పాయింట్లు.
4 పాయింట్లు ఉంటాయి.
ఈ 4 పాయింట్లను బట్టి ఇందులో ఛార్జింగ్ ఎక్కిందా లేదా
మనకి 4 పాయింట్లు పెడితే ఫుల్ అయినట్ల, 2 3 పెడితే తక్కువ ఉన్నట్లు మనకి పర్సెంటేజ్.
తక్కువ ఉన్నట్టు. 4 పాయింట్లు చూపిస్తారు, దాన్ని బట్టి మనం ఛార్జింగ్ ఎక్కింది, ఎక్కిన బట్టి తీసి పక్కకు పెట్టుకోవచ్చు.
పక్క పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇది వాడుతున్నారు కదా, మనకేంటంటే ఈ టార్చ్ లైట్లు అనగానే వెయిట్ ఎక్కువ ఉంటాయి లోపల.
అవును. అవు, ఇది వెయిట్ చాలా తక్కువ ఉంటుంది.
ఇది ఎట్లా వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది?
ఇది ఓన్లీ 450 గ్రాములు ఉంటుంది.
450 గ్రాములు.
450 ఎక్కడ పోయినా దీన్ని ఏమి ఇబ్బంది లేకుండా పట్టుకోవచ్చు. అటు ఎంత దూరం అనగానే పట్టుకోవచ్చు, ఏటుకని చేసుకోవచ్చు.
ఎంత దూరం అన్న తీసుకోవచ్చు, ఎక్కడికైనా తీసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మీరు Torch Light వాడుతున్నారు కదా, ఈ Torch Light మన ఛార్జింగ్ పెట్టినప్పుడైనా సరే వాడే సమయంలో ఏమైనా వేడి ఎక్కడము అలాంటిది ఏమైనా గమనించారా?
అవును. ఏం వేడెక్కదు.
ఈ ముంగల భాగం వేడి ఎక్కడం, గ్లాసు
ముందు భాగం గ్లాస్ వేడెక్కదు, వెనక భాగం కూడా ఫ్రంట్ కూడా బ్యాక్ కూడా వేడెక్కదు.
బాగుంది అన్నట్టు.
బాగుంది.
ఓకే, మీరు ఛార్జింగ్ పెడుతున్నారు కదా, కొన్ని ఏంటంటే బ్యాటరీలు పేలిపోతాయి లోపల.
అవును.
ఇప్పుడు 8 నెలలకి వాడినప్పుడు ఎప్పుడైనా బ్యాటరీలు ఖరాబ్ కావడం అలాంటి,
ఏం లేదు, దాని గురించి అయితే ఏమి ఇబ్బంది లేదు.
బ్యాటరీ ఇప్పటివరకు ఏం ఖరాబ్ అయ్యి పేలిపోవడం అలాంటి.
ఏం ఖరాబ్ అయింది ఏం లేదు, ఏం లేదు, అట్ట అది ఏం జరగలే.
ఓకే, 8 నెలలకి వాడుతున్నారు, ఏమైనా రిపేర్లు వచ్చినాయి ఇందులో?
రిపేర్ అయితే ఏం ఒక్క రిపేర్ అలా మనం ఎంత జాగ్రత్త పెట్టుకున్నా అంత జాగ్రత్త ఉంటుంది.
ఒక రిపేర్ కూడా రాలే. రిపేర్లు కూడా ఏం రాలేదు అన్నట్టు.
మనం వాడుకున్న దాన్ని బట్టి గురించి మనకి బెనిఫిట్ ఉంటుంది.
ఓకే, ఇప్పటివరకు ఏం రిపేర్ రాలేదు, బ్యాటరీ కూడా పేరలేదు, అంతా బాగుందని చెప్తున్నారు కదా.
బాగుంది.
మీకు కొన్నప్పుడు ఏమైనా వ్యారంటీ లాంటిది ఇచ్చిరా? ఇది ఎన్ని?
ఇచ్చినారు, 6 నెలలు వ్యారంటీ ఇచ్చినారు.
6 నెలల వ్యారంటీ.
వారంటీ.
6 నెలల ఖరాబ్ అయితే ఎట్లా మీకు ఏమన్నా
ఖరాబ్ అయితే వాళ్ళ మోహన్ టెర్రర్స్ వాళ్ళు ఏమన్నా నీకు రిపేర్ వస్తే మా తీసుకురా మేము చేసిస్తామని చెప్పినారు.
ఫ్రీగానే వేసిస్తున్నారా?
ఫ్రీగానే చేసిస్తామన్నారు.
ఈ 6 నెలల వ్యారంటీలో మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ మళ్ళీ అదోనిలా మోహన్ ట్రేడర్స్ దగ్గర తీసుకపోతే రిపేర్ చేసి మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు చేసి.
వ్యారంటీ రిపేర్ చేసిస్తామని చెప్పినారు. ఫ్రీ అవకాశం ఇచ్చినారు.
ఓకే, ఇప్పుడు మీరు తీసుకుపోతుంటారు కదా, మరి చైన్లలో ఎప్పుడన్నా కింద పడ్డప్పుడైనా సరే ఏమైనా పగిలిపోయే అవకాశం ఏమైనా కల్పించారా?
ఏ లేదు, పగిలిపోయే అవకాశాలు లేవు.
పైనుంచి కింద పడ్డా కూడా ఏం పగలదు.
లేదు లేదు, పడిపోదు.
ఎందుకు? ప్లాస్టిక్ ఎట్లా ఇది మొత్తం ప్లాస్టిక్ ఉంటుందా?
ఇది ఫైబర్ అంత, ఇది ఫైబర్
ఫైబరా? ఫైబర్ ఉండడం వల్ల మనకి కింద పడ్డా కానీ ఏం బాధ, ప్లాస్టిక్ అయితే ఉత్తానే ఇరిగిపోతుంది, పర్రలు వస్తుంది మామూలు ఎక్కువ.
ఏం కాదు, ఇరిగిపోతుంది, చిల్లుతుంది, నర్రి కొడుతుంది. ఇది ఫైబర్ కాబట్టి కింద పని కానీ ఏం కాదు.
ప్లస్ వెయిట్ కూడా తక్కువ ఉందని చెప్పి
వెయిట్ కూడా తక్కువ ఉంది, 400 గ్రాములు వెయిట్.
450 గ్రాములు వెయిట్ తక్కువ ఉంది, ఫైబర్ తోటి ఇచ్చారు కాబట్టి కింద పడగానే ఇరిగిపోయే అవకాశం ఉండదు అన్నట్టు.
ఇరిగిపోయే అవకాశాలు లేవు.
మీరు Torch Light వాడుతుర్రు, రాత్రిపూట పొలాల్లో కూడా తీసుకుపోతున్నామని చెప్తారు.
అవును,
ఇప్పుడు మీరు రాత్రిపూట పొలాల్లో వాడుతున్నామని చెప్తారు కదా, ఎట్లా వాడుతున్నారు? పక్క చేనుల రైతులు కూడా చూస్తుంటారు Torch Light వెలుగు పెరుగుతుంది ఏందని. ఈ నీ చేతిలో ఇది కనిపించినప్పుడు ఏందని అడుగుతున్నారా? ఇది ఏమంటారు?
అడుగుతున్నారు. ఏదంటే టార్చ్ అంటే ఏడ చేస్తావు అంటే మోహన్ టెర్రస్లు తీసుకొస్తా అని చెప్పినారు.
ఏది అదోలో మోహన్
ఆదని మోహన్ టెర్రస్లు తీసుకొచ్చినా అని చెప్పినారు.
ఎట్లా బాగుందంటారు పక్కల రైతులు?
బాగుందా అంటారు. మా గొర్రెలు 10 మంది అడిగినాడు మొన్న.
10 మంది అడిగి రైతులు, మీ ఊర్లోనే 10 మంది అడిగిరా?
యాడ తీసుకొస్తారు అంటే నేను మోహన్ టెర్రస్లు తీసుకొస్తానా చిన్నప్ప ఆదోన్లా అని చెప్పిన.
ఎవరన్నా కొనుక్కునే ఆలోచన ఉందా రైతులు ఇది చూసినప్పుడు?
తీసుకున్నారు మా ఊర్లో 2-3 రైతులు తీసుకున్నారు.
నీ దగ్గర వాడకం చూసి దీన్ని మంచిగా 1 కిలోమీటర్ వరకు కొడుతుంది కాబట్టి పక్క రైతులు కొనుక్కున్నారు అన్నట్టు ఓకే, మరి చూస్తున్నారు రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు గోపాల్ గారు వాడుతున్నటువంటి ఈ యొక్క జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్ యొక్క ఉపయోగాలు ఈ విధంగా ఉన్నాయి.
నన్ను చూసుకొచ్చి తీసుకొచ్చుకున్నారు. కిలోమీటర్ వరకు తీసుకుంటారు.
రైతు స్థాయిలో కూడా దీన్ని వాడిన తర్వాత చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో చూసుకున్నట్లయితే రైతులు పంట పొలాల్లోకి వెళ్ళి నీరు పెట్టే సమయంలో ఇది చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పారు. అదేవిధంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ యొక్క పంట పొలాల్లో ఈ యొక్క విషప్రాణులు, పాములు, తేలు ఎక్కువ మనకి గమనిస్తూ ఉంటాం. వాటి నుంచి కూడా రక్షించే అవకాశం ఉంది. అదేవిధంగా దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఏ జంతువునైనా సరే, ఏ మనిషినైనా సరే ఈజీగా సునాయాసంగా కనిపెట్టే అవకాశం ఉంటుంది. దీని కిలోమీటర్ దాదాపు ఒక 1 కిలోమీటర్ రేంజ్ వరకు దీని యొక్క కాంతి ప్రవేశించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా వరకు రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. బ్యాటరీ బ్యాకప్ కూడా చాలా ఎక్కువగా ఉంది. కేవలం 4 గంటలు మాత్రమే ఛార్జింగ్ పెట్టుకున్నట్టయితే ఫ్రంట్ లైట్ దాదాపుగా 4 నుంచి 6 గంటల వరకు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సైడ్ 2 LED లైట్లు ఇవ్వడం జరుగుతుంది. అది 6 నుంచి 8 గంటల వరకు వాడుకునే అవకాశం ఉంటుంది. 450 గ్రాములతో తక్కువ వెయిట్, మొత్తం అవుటర్ మాస్క్ క్వాలిటీ మొత్తం చూసుకున్నట్లయితే హై క్వాలిటీ ఫైబర్ తోటి తయారు చేయడం వల్ల రైతులు రఫ్ అండ్ టఫ్గా వాడుకునే అవకాశం ఉంటుంది. ఈ Torch Light కేవలం 1400 రూపాయలకే ఎక్కడికైనా సరే భారతదేశ వ్యాప్తంగా ఫ్రీ డెలివరీ రూపంలో దీన్ని పంపించే అవకాశం ఉంది. కావాల్సిన రైతులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే ఈ యొక్క మోహన్ ట్రేడర్స్ అదోని వాళ్ళు జ్యోతిర్ కంపెనీ బ్రాండ్ తోటి ఇది పంపించే అవకాశం ఉంది. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోలో మీరు జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్ గురించి, అదేవిధంగా రైతు అనుభవాల గురించి తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.